హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇల్లు లేని వారికి CM Chandrababu super good news అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిన్నటి బడ్జెట్ రాష్ట్రంలో ఇల్లు లేని వారికి శుభవార్త చెప్పింది. రాబోయే 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇక పీఎం ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర పథకం కింద ఈ ఇళ్ల నిర్మాణం చేపట్టనుంది. ఇప్పటికే పురోగతిలో ఉన్న ఇల్లు కాకుండా అదనంగా మరో 16 లక్షల మందికి ఇవ్వనున్నట్లు తెలిపింది. ఇళ్ల నిర్మాణానికి ఈ ఏడాది 4,012 కోట్లు కేటాయించింది. ఇక 2.94 లక్షల కోట్లతో 2024-25 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేదలకు ఉచితంగా ఇల్లు, ఇళ్ల పట్టాలపై సభలో పయ్యావుల కీలక ప్రకటన చేశారు. 2029 నాటికి పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం కంకణం కట్టుకుందని పయ్యావుల అన్నారు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద పేదవారికి 25 లక్షల ఇల్లు, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని నిర్ణయించిందని ఆయన ప్రకటించారు. ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు ఈ పథకం ఊతం ఇస్తుందన్నారు.